Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
MRO madam కూడా మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. నేనంటే గిట్టని వాళ్ళు చాలా మంది మేము లీగల్ గా వెళ్ళి రిజిస్టర్స్ చేసినా కూడా కావాలని ఇలా చేస్తున్నారు అంటే ఎంఆర్ఓ గారు కూడా చెప్పడం జరిగింది. సో మీకు ఏంటి ప్రాబ్లం?
నాకు ఆమె ఏమన్నా, నాకేమన్నా నా పాలోళ్ళ, నా కులపోళ్ళ, నా బంధువుల? ఒక ఎంఆర్ఓ గారు,
మాకు న్యాయం ఎలాంటి ప్రశ్న ఎలాంటి లేదు, ఎలాంటి ముచ్చట అన్నది లేదు మాకు.
సార్ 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 కలెక్టర్ గారికి చూతా మేము మొన్న పోయిన సోమవారం నాడు చూతా ప్రజావారిగా దరఖాస్తు ఇచ్చినాం ఎంఆర్ఓ గారి మీద.
మేడం మాకు అసలు న్యాయం చేస్తలేరు. ఇప్పుడు అచ్చుడు పోవుడు, అచ్చుడు పోవుడు.
ఇప్పటి వరకు మాకు మళ్ళీ లేదు, ఏం రిపోర్ట్ లేదు, ఏం స్పందన లేదు.
కాదు సారు, ఎవరికి న్యాయం ఉంటే వాళ్ళకే చెయ్యరు, అన్యాయంగా మాత్రం అన్యాయం మాకు చేయకూడదు.
ఏం చేస్తారు సార్? న్యాయం ఎక్కడ జరుగుతుంది? న్యాయం ఎక్కడ జరుగుతుంది? కలెక్టర్ దగ్గర చూస్తే వస్తున్నాం, పోతున్నాం, ఎక్కడ జరుగుతుంది సార్?
కలతలేవా? కలిసి కలిసి లాస్ట్ కత్తుంది.
మాకు బాధతో మాట్లాడుతున్నాం మేము. అవు సార్, మేము మాకు బాధ ఉన్నది సార్. నా ప్లేస్లో మీరుంటే అదే ఉంటుంది సార్. డబ్బులు పెట్టి కొనుక్కున్నాం, అన్యాయం చేయలే, మందిని ముంచలే.
సారు
సార్, మేము మందిని ముంచలే సార్. అవు సార్, మీరు వస్తున్నారు సార్, మీరు వచ్చి మాట్లాడుతున్నారు. మా న్యాయం ఎవరు చేయాలి? కలెక్టర్కి ఇచ్చిన పిటిషన్ కలెక్టర్ సుధా స్పందన లేదు. ఎంఆర్ఐ గారు అంటుంది, ఏమంటుంది? నీ ఇష్టం ఉన్నక్కడ దిక్కునక్కడ చెప్పుకోమంటుంది. ఎక్కడికి కొమ్మంటారు మరి? దిక్కునక్కడికి కొమ్మంటారా సార్ అంటారా మరి? ఏమంటారు సార్? మీరు వచ్చి అందరు ఎందుకు వచ్చి ఆయన ఆపుతున్నారు? మోక మీదకి పోతాను సార్. నేను ఒక్కటి చెప్తున్నా సార్, మీరు దయచేసి వినురి. సరుకురా అని మా గంగారంలో ఎస్ఐ గారు చూద్దా నాకు అమ్మినోని క్లాస్మేట్ అట అని బామ్మరి క్లాస్మేట్ అట. నువ్వేం చేస్తావు చేసుకోపోయాడు భూమి మీద పోతే ఎస్ఐ గారు మాట్లాడుతున్నా. లీగల్ అంటే లీగల్ గా పోదాం, ఇల్లీగల్ అంటే ఇల్లీగల్. మేడం గారు చూస్తే చెప్పని మేమైనా కాదంటున్నావా? ఏమైనా దౌర్జన్యం చేసి గిట్లా నేను కట్టబట్టి కొట్టి గిట్ల భూమి కొనుక్కున్నా సార్, పైసలు ఇచ్చి కొనుక్కున్నా సార్. ఎక్కడ న్యాయం ఉన్నది సార్? ప్రపంచంలో న్యాయం ఎక్కడ ఉన్నది? ఏం చేయమంటారు మరి? మందు డబ్బా తీసుకొచ్చుకొని చచ్చిపోతాం ఇక. మనిషి కింద అప్లై చేసుకొని వాళ్ళే బతకని ఇక చచ్చిపోయినాక ఏమైతే సార్? కలెక్టర్ గారి దగ్గరకు వచ్చినాక న్యాయం జరగకపోతే ఇంకెక్కడికి పోతే న్యాయం జరుగుతుంది? సీఎం దగ్గరకు పోమంటారా మరి? ఇక పై ఆఫీసర్ దగ్గర ఇక్కడికి పోమంటారు సార్? సీఎం గిట్ల వస్తాడా? నాకు దున్ని పెడతాడా? లేకపోతే నాకు ఇటు మల్లేశం అని చెప్పి ఫోన్ చేస్తాడు? మరి ఏం చేస్తాడు చెప్పండి? ఏం చేయమంటారు సార్? ఇంకెక్కడ న్యాయం సార్? న్యాయం ఎక్కడ ఉన్నది?
మాట్లాడరు సార్. ఈ ప్రెస్ వాళ్ళందరూ ఏం పనికొస్తారు సార్? మా బాధను భరించలేకనే వాళ్ళు వచ్చింది. మేమైతే పిలుచుకుంది కాదు కదా సార్. ఇలా ప్రజావాణి మీటింగ్ అనే ఇక్కడికి వచ్చారు, వేల మంది వచ్చారు. ఈ లక్షల మంది ఏం పనికి వచ్చారు సార్? అన్యాయం జరుగుతుందనే వచ్చారు. సవరణ చేయమన్నారు, సూచి సరి చేయమన్నారు. ఏం చూసి సరి చేస్తారు సార్? నాకు ఒక డాక్యుమెంట్ ఉంటుంది, నాకు రిజిస్ట్రేషన్ ఉంటుంది, నా కాగితం పక్కకు వారేస్తారు. నేను గంగాధరల 2011లో నేను 34 గుంటలన్నర భూమి కొనుక్కున్నా, 94 సర్వే నెంబర్. నా పేరు గంగాధర మల్లేశం సార్, నా పేరు గంగాధర మల్లేశం. నేను 34 గుంటలన్నర భూమి కొనుక్కున్నా గంగాధరల. కొనుక్కుంటే నాకు అమ్మినాయనే ఓకే, పట్టేదారు ఓకే. దాన్ని రిజిస్టర్ చేసిండు. రిజిస్టర్ చేసినాక తర్వాత రెండు సర్వే నెంబర్ల వాళ్ళ చిన్నబాబు అనేటాయనకు 34 గుంటలన్నర ఉన్నది, నాకు 34 గుంటలన్నర అమ్మిండు. అమ్మినాక మా వాళ్ళ తమ్ముని బామ్మ నాకు ఎవరైతే భూమి అమ్మిర్రో గపూర్ అనేటాయనే, వాళ్ళ బామ్మరిది అనేటాయన, తమ్ముని బామ్మరిది అనేటాయనే మాకు చుత ఇంట్లో ఉన్నది అని చెప్పని మోక మీదకి వచ్చి నన్ను నానా ఇబ్బందులు పెట్టుకుంటూ నన్ను బలిచేస్తుండు. ఆయనకే కాగితం లేదు. అది ధరణిలా జంప్ అయ్యి 94 సర్వే నెంబర్లో వాళ్ళకున్న 34 గుంటలన్నరను నా 34 గుంటలన్నర చూత ఆయన పనుని ఎక్కించి ఆయనకు పాస్బుక్ ఇష్యూ చేయడం జరిగింది. కాబట్టి నాకు ఆన్లైన్ పొజిటింగ్ నాకు సుత మేడం గారు ఇచ్చారు. ఎవరు? రాజేశ్వరి మేడం అని ఎంఆర్ఓ గారు నాకు పొజిటింగ్ ఇచ్చింది. మేడం నాకు ఆన్లైన్ చేయాలంటే ఆమె ట్రాన్స్ఫర్ అయింది. నాది ఆన్లైన్ చేసి నాకు ఒకటే, నాకు పాస్బుక్ ఇష్యూ చేయమని చెప్పి నేను ఎప్పుడు పోయినా నేను మోక మీదకి వెళ్తే వాళ్ళు కొట్టడం, నన్ను తిట్టడం, ఎవరినో నలుగురు పట్టుకరావడం, నన్ను ఏదో ఇటును నన్ను ఒక్కరిని చూసి నన్ను నానా ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. అది పోలీస్ స్టేషన్లో చూతా ఒకసారి కంప్లైంట్ చేయడం జరిగింది. నీవు ఏం చేస్తావా మల్లేశం, వాడికి ఏం పనిపోతావా అని వాళ్ళు అనడం. మళ్ళీ అక్కడికి వెళ్ళి సిఐ గారి దగ్గరికి వెళ్ళిన, చొప్పదండి సిఐ గారు లక్ష్మణ బాబు ఉంటే లక్ష్మణ బాబు దగ్గరికి వెళ్ళాను. వెళ్తే ఆయన చూతా మోక మీదకి వస్తున్నా పావాయా అన్నాడు. మోక మీదకి వచ్చిండు. వీలయ్యారు ఏమన్నా డాక్యుమెంట్ ఉంటే పట్టుకురావా అన్నాడు. నా రిజిస్టర్ కాపీ చూత పట్టుకొని పోయినా. పోలీస్ స్టేషన్లో చూతా ఇది ఏమైనా ఉంటే మల్లేశం మాట్లాడుకొని అని అన్నాడు. ఏం మాట్లాడుతుంది సార్, భూ విధానం మేము చేయలేము, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళవా అన్నాడు. ఎంఆర్ఓ గారి దగ్గరికి పోతే ఏ ఎంఆర్ఓ దగ్గరికి పోయినా కానీ పోయినా ఎమ్మెల్యే గారు మా చొప్పదండి కానిస్టేబుల్ సుంకే రవిశంకర్ గారి దగ్గరికి పోవుడే వాళ్ళు. అంతకుముందు ఎమ్మెల్యే దగ్గరికి బొడిగ శోభక్క దగ్గరికి పోవుడే. నేను ఎవరి దగ్గరికి పోలేదు, నేను ఒక్కటే ఉన్నా. నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నా, నేను ఎవరి సొమ్ము అన్యాయంగా నేను తీసుకోలేదు కాబట్టి, నేను ఎవరికి పైసలు పెట్టి అయ్యా నీ దండం పెడతా అనడానికి పోలేదు కాబట్టి, నేనంటే గిట్టకుండా వాళ్ళు ఏం చేస్తాడురా వీడిని ఒక్కడిని ఇటును సంపేత్త అయిపోతారా అని ఒక ఆలోచనకు వచ్చి రాజకీయ అండ చూసుకొని ఈ ఎంఆర్ఓ గారికి అంతే ఉన్నారు, ఆర్ఐలకు అంతే ఉన్నారు, అందరికి అంతే ఉన్నారు సార్. నా బాధ గిది. ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ గారికి చూతా ప్రజావాణిలో 2 సార్లు మీటింగ్ పెట్టిన, 2 సార్లు మొన్న పోయిన సుమారు అన్నాడు దరఖాస్తు ఇచ్చిన.
దానికి స్పందన లేదు. భూభారతిలో ఇచ్చిన 2 సార్లు చుట్టూ కంపౌండ్ పెడుతురు మేడం అంటే నేనేం చేయనా, నేను వచ్చి ఇట్లా ఆపన్నా అన్నది. మేడం మీ పని మీరు చేయాలి, ఒకటే ఆబ్జెక్షన్ చేయాలి, మనిషిని దోలూరి, ఇది ల్యాండ్ కిరికిరి ఉన్నది కాబట్టి మీరు ఆగురాయా పెట్టకురా అని అనాలే మేడం అని నేనంటే, నేనేం చేస్తానా పోలీస్ స్టేషన్కో నీ ఇట్ట ఉన్నా కాడికో అని అన్నది. నేను ఇట్ట ఉన్నా కాడికి పోతే పోలీస్ స్టేషన్కి పోతే పోలీసు వాళ్ళు మేము భూముల సమస్య మేము పరిష్కారం చేయమయ్యా, అది ఎంఆర్ఓ గారు చేస్తారు అని అంటారు. మరి ఎక్కడికి పోవుడు? కలెక్టర్ దగ్గరికి పోతా, ప్రజావాణిలో మీటింగ్లో వస్తా, నేను దరఖాస్తు ఇస్తా అని చెప్పని మొన్న పోయిన సుమారు నాడు ఇచ్చాను, నాకేం స్పందన లేదు. ఇప్పుడు మళ్ళీ ఇవాళ ఈ రోజుతో రావడం జరిగింది. ఈ రోజుతో నేను ప్రజావాణిలో ఇచ్చిన, మొన్నటి పిటిషన్ అటే పోయింది, ఈ రోజు ఇక్కడ అట్లయింది, నాకు ఏం స్పందన లేదు. మా ఎంఆర్ఓ గారు గంగాధర ఎంఆర్ఓ గారు నాకు ఎలాంటి న్యాయం చెయ్యను అన్నది. నేను ఉన్నంతసేపు నీకేం జరగదు, నువ్వేం చేయలేవు పో అని అన్నది. నన్ను నువ్వేం చేయలేవు అన్నది. అంటే నేను నిన్నేం చేస్తాను మేడం, మీరు ఒక మండల్ బాసు, నన్ను వచ్చి మల్లేశం వచ్చి బెదిరిస్తుండని చెప్పని అంటే పోలీసు వాళ్ళు వస్తారు, తీసుకుపోతారు, లోపల వారిస్తారు, 4 అంగబెట్టి కూస్తారు. నా పరిస్థితి ఎందుకు అట్లున్నది? నేను మొదలే 2 సార్లు యాక్సిడెంట్ అయింది, నేను మొదలే కుంటోని. ఇక వాళ్ళు గుద్దక ముందే నేను అడ్డం పడతా సారు, వాళ్ళు గుద్దక ముందే నేను అడ్డం పడతా. ఇక నా
అయితే
మా పాప
పరిస్థితి
పోయిన వారం గంగాధర ఎంఆర్ఓ కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది.
ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం,
నేనంటే గిట్టని వాళ్ళు నాపై ఇట్లా ఆరోపణలు చేస్తున్నారు, నాది ఎక్కడ రాలే, కావాలంటే వచ్చి కూర్చొని మాట్లాడండి, మాట్లాడుతా అంటూ మేడం కూడా చెప్పడం జరిగింది కదా. మరి మీరు ఎందుకు వెళ్ళి మాట్లాడలేదు?
మాకు ఫోన్ చేయలేరు.
నేను ఎంఆర్ఓ గారి దగ్గరికి పోతే ఆమె ఇట్లా అచ్చుడు ఇట్లా వెళ్ళిపోవడము. ఏమైంది మేడం, మీరు మొన్న నేను ఇచ్చిన పిటిషన్ అని అంటే ఆర్ఐకి రాసి పంపింది అని అనగానే ఆర్ఐ గారు చూత పట్టించుకోవడం లేదు. ఏదా గంగాధర శాంతమ్మ నా భార్య పేరు మీద భూమి ఉంది కాబట్టి ఏమో మేడం గారు ఏమో చెప్పిందట కదా అని చెప్పని మా ఆర్ఐని అడిగితే ఆర్ఐ నన్ను లెక్కలే తీసేస్తుండు. ఇక కాబట్టి ఇక నేను ఎవరి దగ్గరికి పోవాలి, నేను దిక్కు లేకనే కదా మేడం ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది. మళ్ళీ చూతా ఇక్కడ నేను ప్రజావాణిలో మీటింగ్లో నేను ప్రజావాణిలో దరఖాస్తు ఇచ్చి రావడం జరిగింది. అందుకోసానికే మీ అందరి దయ వలన నాకు న్యాయం చేయాలనేది నేను కోరుకుంటున్నా.
మాకు న్యాయం జరగాలి, మా భూమి మాకు కావాలి, లేకపోతే అంతే.
అంతకు మించి ఇంకా నాకు వేరే ఉద్దేశం ఏం లేదు మేడం. చూతా
ఇక న్యాయం జరుగుతలేదు,
మందు డబ్బా ఇక నేను సొసైటీ చేసుకొని చచ్చిపోవాలి, ఇక నాకు దిక్కు లేదు కదా, నువ్వు ఏడుకోతావో ఆడుకోమనానే మేడం.
ఏం లేదు మరి.
ఇక మా ఎంఆర్ఓ గారు గంగాధర ఎంఆర్ఓ అనుపమరావు గారు
ఆర్ఐకి రాసినట్టు ఆర్ఐకి స్పందన లేదు, ఆర్ఐ ఏం లేదు, ఏం లేదు.
ఇక ఎవరు ఏం చేయకపోయినా ఏం చేయాలి, ఇక నాకు దిక్కు లేదని చచ్చిపోతే ఏం చేయాలి? నా భార్యకి ఇంత పోతా, నేను ఇంత పోసుకుంటా, నా బిడ్డకి ఇంత పోతా, తగ్గతాం తక్షణం ఇక్కడనే.
మా పాప మరి మా పాప పరిస్థితే మంచిగా లేదు, మా పరిస్థితి గిది ఉంది.
ఇక ఇది నా పరిస్థితి గిది.
దానికి మరి.
నా పేరు మల్లేశం, ఊరు గంగాధరనే, మండల్ గంగాధరనే, నా ఇంటి పేరు సుధా గంగాధరనే.